జగన్నాథ రథయాత్ర చాలా విశేషం అండి. మీకు ఒక విషయం చెప్తాను. ఎక్కడ రథోత్సవం జరిగినా సరే ఉత్సవమూర్తులే వస్తాయి బయటికి.
హ్మ్.
మన దాంట్లో మూలమూర్తులు, ఉత్సవమూర్తులు అని ఉంటాయి. తెలిసిన మీకు? ఆలయానికి వెళ్ళారనుకోండి, మూలమూర్తి అని ఉంటారు, రాయితో చేసిన ప్రతిష్ఠ చేస్తారు.
ఓకే.
అది ఏదో రాయి కాదండి, దాంట్లోపల ప్రాణ ప్రతిష్ఠ జరిగినది కాబట్టి సాక్షాత్తుగా భగవద్ విభూతి అక్కడ ఉన్నది. భగవత్ మూర్తి సాక్షాత్తుగా భగవంతుడే.
హ్మ్.
ఆయనకి ఇంకొక బేరం ఉంటుంది, ఉత్సవమూర్తి అని అంటారు. ఆ ఉత్సవమూర్తులను రథం పైన కూర్చోబెడతారు. కానీ జగన్నాథ్పురిలో విశేషం ఏంటంటే మూలమూర్తులే రథం పైకి వచ్చేస్తారనమాట.
హ్మ్.
జగన్నాథుడు ఎలా అంటే చాలా భక్తవాత్సల్యం అండి. మన కోసం వైకుంఠం నుంచి కిందికి దిగారు. ఆలయంలోకి వస్తే ఆలయానికి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారో లేదో అని ఆలయాన్ని వదిలేసి ఆయనే రథం పైన కూర్చొని ఊరంతా తిరుగుతారనమాట. అందరికీ దర్శనం ఇస్తాను, గుడి వరకు వచ్చే లేకపోయినా సరే నేనే వెళ్ళి దర్శనం ఇస్తాను. అది కూడా చేతులు చూడండి ఇలా ఉంటాయి అందరినీ.
హ్మ్. హ్మ్.
ఇలా మనం అంటాం కదా, ఎవరైనా ప్రేమతో వచ్చినారనుకోండి ఇలా కౌగలించుకుంటాం, అలా ఆయన చేతులు కూడా ఇలా ఉంటాయి అనమాట ఎప్పుడు కూడా. భక్తుల కోసం ఆలయాన్ని వదిలేసి ఆలయం మూసేస్తారు, ఎందుకంటే మూర్తులే లేవు కదా, మూర్తులు రథం పైన ఉన్నాయి.
హ్మ్. హ్మ్.